Skyline POP और चिप्सम चैनल नज़द प्राइमरी स्कूल जडचर्ला। होलसेल और रिटेल के लिए इन नंबरात 9346819327 या 7386923012 पर कॉल करें।
నమస్తే, NHTV Telugu news కి స్వాగతం. నేను ప్రియా.
ప్రతి పోలీస్ కుటుంబం సద్వినియోగం చేసుకోవాలి. ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి. జిల్లాలో విధి నిర్వహణలో పనిచేస్తున్న పోలీస్ కుటుంబ సభ్యులు జిల్లా కేంద్రంలో నూతనంగా పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన యూనిట్ ఆసుపత్రిని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి కోరారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్తో కలిసి ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ ఆసుపత్రికి చేరుకున్న వారికి పోలీసులు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చాలు అందించి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఒకే ఆసుపత్రి ఉందని, నేడు జిల్లా ఎస్పీ చొరవతో నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఆసుపత్రిని ఒక వైద్యుడిగా ప్రారంభించడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని తెలిపారు. కుటుంబ సభ్యులంతా ఓపీని పొంది సేవలు తీసుకోవాలని, ప్రతి ఒక్కరూ సంపూర్ణంగా ఆరోగ్యంగా జీవించడమే లక్ష్యంగా సాధన చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రసంగించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి స్వరాజ్యలక్ష్మి, డీఎస్పీ శ్రీనివాస్ యాదవ్ కనకయ్యతో పాటు పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్కీమ్ అనేది ఏదో హాస్పిటల్ ఇప్పుడే చెప్తా ఉన్నారు. వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ట్రీట్మెంట్ కానీ వాళ్ళకు కాకముందు ఓపీ చూడడానికి ఎక్కడ కూడా ఉచితంగా లేదు. దానికోసం కూడా మన హాస్పిటల్లో నేను డాక్టర్గా ఉండి దీన్ని నన్ను పిలిచి ఓపెన్ చేయించడము సంతోషకరం. ఈ వ్యవస్థ ప్రతి ఒక్క పోలీస్ వాళ్ళ కుటుంబం వాళ్ళు దీన్ని వాడుకోవాలని చెప్పి ఈ డాక్టర్లకు కూడా వాళ్ళకు మంచిగా పోలీసు వాళ్ళకు సాయం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్పీ గారికి, పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు.
ఆల్మోస్ట్ ఒక 1000 మెంబర్స్ పోలీస్ సిబ్బంది ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఓపీ, అట్లనే ఉచితంగా ఏమైనా మందులు అవసరం ఉంటే మందులు, వాళ్ళకి పరీక్షలు అవసరం ఉంటే పరీక్షలు చేయాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు ఒక మంచి ఆలోచనతో ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక హాస్పిటల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా పోలీస్ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మా డిఎంహెచ్ఓ కూడా ఉన్నారు. మా దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ఇన్ టర్మ్స్ ఆఫ్ డాక్టర్స్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, టెస్టులు కావచ్చు, అట్లా వేరేలాగా కూడా అన్ని రకాలుగా మా సైడ్ నుంచి సపోర్ట్ ఉంటుంది. సో జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ మళ్ళీ దీన్ని స్టార్ట్ చేసిన ఎస్పీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.